Hi friends, welcome to my channel. నగలు తీసింది తనేనని అందరి ముందు నిజాన్ని ఒప్పుకున్న మనోజ్, మీనాని క్షమాపణ అడిగిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే మంత్రించి తీసుకువచ్చిన నిమ్మకాయని దేవుడు గుడిలో అయితే పెడతాడు. అలా పెట్టిన తర్వాత 24 గంటల్లోగా ఎవరైతే మీనా నగల్ని కొట్టేశారో, ఆ నగల్ని కొట్టేసిన వాళ్ళకి సహాయం చేశారో వాళ్ళు నిజాన్ని బయట పెట్టకపోతే వాళ్ళకి పక్షవాతం వస్తుంది, కాళ్ళు చేతులు లాగేస్తాయి, నోరు పడిపోతుంది, వీల్ చైర్కి పరిమితమైపోతారు అని బాలు అయితే మనోజ్కి ప్రభావతికి చుక్కలైతే చూపిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇలాంటివి ఇంట్లోకి తీసుకురావడం ఏంట్రా, అందరూ కూడా భయపడతారు, ముందు దాన్ని తీసి బయటపడే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే వాడి నమ్మకాన్ని ఎందుకు కాదనాలి, అసలు ఆ నగలు గిల్టు నగలుగా ఎలా మారాయో తెలియాలి కదా. రే, నీ నమ్మకాన్ని నేను నమ్ముతున్నాను, ఆ నిమ్మకాయని ఎట్టి పరిస్థితుల్లో అక్కడి నుంచి తీయొద్దు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా ఇక వణికిపోతూ ఉంటారు. అలా వణికిపోతూ ఏం జరుగుద్దా అని భయపడుతూ ఉంటారు. అప్పుడే రోహిణి అయితే ఇలాంటివేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు మాత్రమే అని అంటూ ఉంటుంది రోహిణి. మనోజ్ తను తీయలేదని చెప్తున్నాడు కదా, మనోజ్ 4 లక్షలు తన ఫ్రెండ్ దగ్గర అప్పు చేసి మరీ తీసుకువచ్చాడని కూడా చెప్పాడు. అయినా నువ్వేంటి మనోజ్ వైపు చూస్తా నిమ్మకాయని చూపిస్తూ అలా మాట్లాడుతున్నావు అని రోహిణి అడుగుతూ ఉంటుంది. ఒకవేళ మీనాని ఆ నగలు గిల్ట్ నగలు అన్నప్పుడే ఇచ్చిందేమో అత్తయ్య గారు చెప్పినప్పుడు, ఇప్పుడు నా భర్త మీద నింద వేస్తున్నారు అంటే నా భర్తని భయపెట్టో ఏదో ఒక రకంగా తనే ఇదే అంతా కూడా చేశానని చెప్పి అనుకోవాలనా మీరు చేసే పని అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మీనా అయితే గిల్టు నగలు ఇచ్చే బంగారపు నగలని చెప్పే దుర్మార్గురాల్ని నేను కాదు రోహిణి, ఎవరు తీశారో ఎందుకు తీశారో మొత్తం విషయాలన్నీ బయటపడతాయి, అప్పుడు మనమిద్దరం మాట్లాడుకుందాము అని అంటూ ఉంటుంది మీనా రోహిణితో. అప్పుడే ఇక మనోజ్ని తీసుకొని రోహిణి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మనోజ్ అయితే రోహిణి నాకు చాలా భయంగా ఉంది, ఎక్కడ నాకు పక్షవాతం వస్తుందేమని భయంతో చచ్చిపోతున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే అసలు నీకు ఇదంతా అర్థం కావడం లేదా, కేవలం బాలు నీ నోటి వెంట నిజం చెప్పించడానికే ఈ డ్రామాని మొదలుపెట్టాడు, అంతే తప్ప నిమ్మకాయకేమీ అసలు ఎటువంటి దుష్ట శక్తులు లేవు, దానికి ఎటువంటి పూజలు కూడా అవసరం లేదు. ఉత్తి నిమ్మకాయకి దారం చుట్టి పసుపు కుంకుమ తీసుకొచ్చి రాస్తే అది మంత్రించిన నిమ్మకాయని అనుకుంటారు ఎవరైనా, అందుకని మిమ్మల్ని కూడా అలాగే నమ్మించాడు అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు కూడా బయటపడద్దు, నువ్వు కానీ బయటపడ్డావంటే ఇక బాలు మనల్ని ఇంట్లో సంతోషంగా ఉండనివ్వడు. ఇప్పటికే లక్షలు మింగేసినోడా, పార్కులో పడుకునేవాడా, అడుక్కు తినేవాడా అంటూ నానా రకాలుగా పేర్లు పెట్టాడు. ఇప్పుడు కూడా నువ్వు అలాంటి పేర్లు మోయాలని అనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే మనోజ్ అయితే లేదు రోహిణి అని అంటూ ఉంటాడు. సరే, నాకు నైట్ ఒక పెళ్లి దగ్గర మేకప్ వేసే పనుంది, నేను అక్కడికి వెళ్ళాలి కాబట్టి నేను ఉదయం వస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. సరే రోహిణి, కానీ నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తున్నావా? నాకు అసలే భయంగా ఉంది, నీ ఫ్రెండ్ విద్యని పంపించవచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే నేను రేపొద్దున్నే వస్తాను, ఈ లోపల నువ్వు భయపడిపోయి నిజాన్ని బయట పెట్టుకో అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ విద్యకి సరిగ్గా మేకప్ చేయడం రాదు, అందుకని వేరే వాళ్ళేమో లీవ్లో ఉన్నారు, ఇక నాకు తప్పలేదు అని రోహిణి అయితే ఇక తను బయటికి వెళ్ళిపోతుంది. రోహిణి వెళ్ళిపోయిన తర్వాత మనోజ్ ఒక్కడే గదిలో అయితే కూర్చొని ఉంటాడు. ఇక పడుకోకుండా లైట్లన్నీ వేసి తనైతే భయపడిపోతూ ఉంటాడు. అప్పుడే శృతి, రవి, మీనా, మన అలాగే బాలు నలుగురు కూడా ఆ గది వైపుకి చూస్తూ ఉంటారు. చూశారు కదా, వాడు వణికిపోతూ ఏం జరుగుతుందో, పక్షవాతం వస్తే ఏమవుతుందో అని ఆలోచిస్తూ పాపం లైట్లు కూడా కట్టకుండా ఎలా మెలకుగా ఉన్నాడో అని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్కడికి ప్రభావతి అయితే వస్తుంది. ఏంటి అందరూ మనోజ్ గది దగ్గర ఏం చేస్తున్నారు, మీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక మనోజ్ గాడు ఇంకా నిద్రపోయినట్లేడు, అందుకనే చూస్తున్నాము అని అంటూ ఉంటాడు బాలు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా గదిలో ఉండగా ఇలా మీరు తలుపు చాటు నుండి వాళ్ళ మాటలు వింటూ ఇవన్నీ చేస్తున్నారా, సిగ్గులేదా మీకు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య గారు, రోహిణి ఏదో మేకప్ మ్యారేజ్కి మేకప్ వేయాలని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళింది, రేపు మార్నింగ్ వస్తానంది, అక్కడ గదిలో రోహిణి లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అయినా వాళ్ళ గది దగ్గర మీకేం పని, మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే అప్పుడే శృతి అయితే మరి ఇంత అర్ధరాత్రి వేళ మీరెందుకు లేచొచ్చారు, మేమేమీ చప్పుడు చేయలేదే అని శృతి కూడా అడుగుతుంది. అప్పుడే ఇక దానికి ప్రభావతి ఏం చెప్పాలో తెలియక మౌనంగా వాళ్ళ వైపు కోపంగా చూస్తుంది. దాంతో అక్కడి నుంచి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన వాళ్ళ తల్లి కొడుకులకి ఇద్దరికీ కూడా నిద్ర పట్టట్లేదు. చూసారా, ఖచ్చితంగా వీళ్ళిద్దరే మీనా నగల్ని అమ్మేసి గిల్టు నగలు పెట్టింది, అర్థమైపోతుంది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శృతి అయితే వాళ్ళిద్దరే తీశారని వాళ్ళ నోటితోనే ఒప్పుకోవాలి కదా, మరి అలా ఎలా ఒప్పించాలో కూడా నాకు తెలియడం లేదు అని అంటూ ఉంటాడు శృతి. అప్పుడే ఇక బాలు అయితే నిజం నిప్పు లాంటిది డబ్బుడమ్మా, నిజం త్వరలోనే బయటపడుతుంది అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అన్న మాటకి మీనా అయితే నాకు నిద్ర వస్తుందండి అని అంటూ ఉంటుంది. నాకు కూడా నిద్ర వస్తుంది, పడుకుందాము అని చెప్పి ఇంకా నలుగురు కూడా పడుకుంటారు. అలా పడుకున్న తర్వాత ప్రభావతి అయితే మనోజ్ గదిలోకి వెళ్ళి, ఇదేంట్రా లైట్లు వేసుకొని కూర్చున్నావు, అసలే వాళ్ళ నలుగురు కూడా నీ మీద అనుమానంతో డోర్ దగ్గరే ఏం చేస్తున్నావని ఆలోచిస్తూ ఉన్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం చేయనమ్మా, ఆ నిమ్మకాయని చూస్తుంటే నా కాళ్ళు చెయ్యి ఆడడం లేదు. సహాయం చేసిన నీకు అలాగే దొంగతనం చేసిన నాకు కూడా కాళ్ళు చేతులు పడిపోయి వీల్ చైర్కి అంకితమైపోతామేమని భయమేస్తుంది. భవిష్యత్తు తలుచుకుంటే భయమేస్తుంది. కళ్ళు మూసుకుంటే నీకు పక్షవాతం వచ్చింది, నాకు పక్షవాతం వచ్చింది అనే దృశ్యాలు మాత్రం కనిపిస్తున్నాయి తప్ప ఇక నాకు వేరే ఆలోచన కూడా రావడం లేదు అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి తనకి పక్షవాతం వచ్చినట్టు తను ఊహించుకుంటూ ఉంటుంది. పక్షవాతం వచ్చిన తనకి మీనా దగ్గరుండి సేవలు చేస్తూ ఉంటుంది. నోరు అదుపులో చెయ్యి అదుపులో పెట్టుకుంటే మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అత్తయ్య అని అంటూ మీనా దెప్పి పొడుస్తూ ప్రభావతిని అంతా కూడా చూస్తూ ఉంటుంది. తర్వాత ఇక మనోజు అలాగా పక్షవాతం వచ్చినట్టు వీల్ చైర్లో పడుండడం అది కూడా చూస్తుంది. ఇక అది కూడా స్వప్నంలో తను తలుచుకుంటూ ఉంటుందన్నమాట. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు, మన ఇద్దరికీ కూడా పక్షవాతం రాకూడదు, రాకూడదంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా, నిమ్మకాయని తీసి మనమే బయటపడేద్దాం, అప్పుడు ఇక ఎటువంటి భయం ఉండదు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునరా, ఆ నిమ్మకాయని ఎవరూ చూడకుండా చేసి వెంటనే బయటికి విసిరేద్దాము, అప్పుడు మనకి ఎటువంటి గొడవ ఉండదు అని అంటూ ప్రభావతి కూడా ఇక వెంటనే మనోజ్ మాట విని బయటికైతే వెళ్తారు హాల్లోకి. ఇక చుట్టుపక్కల చూస్తూ ఉంటారు. ఈ బాలు మీనా ఈరోజు హాల్లో పడుకోలేదేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. పైన టెర్రస్ మీద పడుకున్నారు అని చెప్తూ ఉంటాడు మనోజ్ అయితే. మనం ముందు ఆ నిమ్మకాయని తీసేద్దాము, ఆ బాలుగాడు ఎక్కడ పడుకుంటే మనకెందుకమ్మా, పద నిమ్మకాయని తీద్దాము అని ఇక ఇద్దరూ కూడా దేవుడి మందిరం దగ్గరికి అయితే వెళ్తారు. దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళి నువ్వు తీయంటే నువ్వు తీయ నిమ్మకాయని, ఇద్దరికి ఒకరికొకరు ఎటువంటి దోషాలు తగలకూడదని చెప్పి ఇద్దరు ఒకరికొకరు తీసుకు తీయి తీయి అంటూ చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఎప్పుడు నీ వల్ల నాకు ఏదో ఒక టెన్షన్ వస్తూనే ఉందిరా, అసలు ఏ ముహూర్తాన పుట్టావో కానీ అని ప్రభావతియే ఇక ఆ నిమ్మకాయని తీస్తుంది. మమ్మీ, ఈ నిమ్మకాయని బయటికి విసిరేసాయి, ఇక బయటికి విసిరేసావనుకో అసలు ఏ గొడవ ఉండదు, మనం ప్రశాంతంగా పడుకోవచ్చు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ప్రభావతి ఇక ఆ నిమ్మకాయని తీసుకుంటుంది. ఆ నిమ్మకాయని తీసుకున్న తర్వాత రీ నిమ్మకాయని బయట వేసిరా అని మనోజ్ చేతిలో పెట్టబోతూ ఉంటుంది. ఏంటమ్మా మళ్ళీ నాకిస్తావు, అయినా అక్కడి నుంచి తీసింది నువ్వే కదా, మళ్ళీ నా చేతులతో ఎందుకో, నీ చేతులతోనే ఉపయోగించుకో అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ప్రతి దానికి నిన్ను వెనకేసుకొచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశానురా, కనీసం నువ్వు నన్ను ఎందుకు గుర్తించడం లేదు అంటే ఆ నిమ్మకాయ తీసినా విసిరేసినా ఏదో జరిగిపోతుందని, నాకు జరిగినా పర్వాలేదని నువ్వు అనుకుంటున్నావు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మా, వీటి గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు వెళ్ళి దీన్ని బయటికి విసిరేసిరా, మళ్ళీ ఎవరైనా లెగిస్తే వాళ్ళకి మనం సమాధానం చెప్పలేము అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అలా ప్రభావతి ముందుకు అడుగు వెయ్యంగానే లైట్లు అయితే వెలుగుతాయి ఇంట్లో. ఇక లైట్లు వెలగడంతో ఎందుకురా లైట్లు వేస్తున్నావు నువ్వు, అన్ని లైట్లు ఎందుకు వేసి కూర్చుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నేనెక్కడ లైట్లు వేశానమ్మా అని వెనక్కి తిరిగి చూసుకునేసరికి అందరూ కూడా నుంచొని ఉంటారు. అప్పుడే ఇక సత్యం వచ్చి ఏంటి నీ చేతిలో ఉన్నది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అది అది నిమ్మకాయండి అని ప్రభావతి అయితే తడబడుతూ సమాధానం చెప్తుంది. అప్పుడే ఇక సత్యమైతే మంత్రిచ్చి పెట్టిన నిమ్మకాయని నువ్వెందుకు తీసావు అని అడుగుతూ ఉంటాడు. అది ఏం లేదండి, ఈ నిమ్మకాయకి పవర్ ఉందో లేదో అని చూస్తున్నాను అని అనగానే ఆ నిమ్మకాయకి ఎటువంటి పవరు లేదో, కావాలని బాలుగాడు నాటకమాడి మీ ఇద్దరినీ కూడా మీ ఇద్దరు చేసిన తప్పుని బయట పెట్టాలని ఇదంతా చేశాడు అని సత్యమైతే నిజాన్ని బయట పెడతాడు. ఇంతలో రోహిణికి అయితే పెళ్లి క్యాన్సిల్ అవ్వడంతో తనైతే ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఏం జరుగుతుంది, ఏంటి అర్ధరాత్రి పూట అందరూ మెలకుగా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే మంత్రించి పెట్టిన నిమ్మకాయని మీ ఆయన అలాగే అత్తయ్య గారు ఇద్దరూ కూడా తీసేసి బయట విసిరేద్దామని వెళ్తున్నారు రోహిణి అని అడుగుతూ అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు తీసుకువచ్చినది మామూలు నిమ్మకాయ, మంత్రించిందేం కాదు, అయినా మీరిద్దరు ఆ నిమ్మకాయని ఎందుకు బయట పడేద్దామనుకున్నారు, మీకు ఆ మాత్రం బుద్ధి లేదా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అలా అన్న తర్వాత మీనా నగల్ని కొట్టేసింది వీళ్ళిద్దరే కదా, అందుకనే వీళ్ళకి పక్షవాతం వస్తుందనే భయంతోనే ఆ నిమ్మకాయని బయటికి విసిరేబోయారు అని బాలు అయితే చెప్తాడు. ఏంటి బాలు, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? అయినా నా భర్త తన ఫ్రెండ్ మణికంఠ దగ్గర అదే ఆ పార్కులో వీళ్ళిద్దరూ కూడా కూర్చునేవాళ్ళు కదా, అతను ఇప్పుడు ఫైనాన్స్ చేస్తున్నాడు, అతని దగ్గర అప్పు కింద డబ్బులు తీసుకొచ్చాడు అని చెప్పాడు కదా, మళ్ళీ మా ఆయన మీద ఎందుకు అంత నింద వేస్తున్నారు అని అడుగుతూ ఉంటే, ఏంటమ్మా అన్నావు, మీ ఆయన పార్కులో తన ఫ్రెండ్ అయిన మణికంఠ దగ్గర డబ్బులు అప్పు చేశాడా? అవునా, సరే ఈ వీడియో చూడు అని వీడియోనైతే చూపిస్తాడు. అప్పుడు ఇక వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే అలాగే మనోజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. చూసావా నాన్న, వీళ్ళిద్దరూ కూడా ఎంత నాటకం ఆడుతున్నారో, వీడు చెప్పిందంతా కూడా అబద్ధమే, మీనా నగల్ని తీసింది వీడే నాన్న వీడే అని అంటూ ఉంటే అప్పుడే సత్యం మనోజ్ని చెంప పగలగొడతాడు. చెప్పరా అసలు మీనా నగల్ని ఏం చేశావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి ఏంటండి మీరు అని అడుగుతూ ఉంటుంది. మనోజ్ని కొట్టడంతో నువ్వు నోర్మి, నీ సంగతి చెప్తాను అని అంటూ ఉంటాడు సత్యం. చెప్పరా నిజం చెప్పు అని అనగానే అవునాన్న నేనే తీశాను, ఇప్పుడు ఈ గొడవ ఎక్కడి వరకు వెళ్తుందా అని 4 లక్షల కోసం మీనా నగల్ని అమ్మేశాను అని అంటూ నిజాన్ని ఒప్పుకుంటాడు. అప్పుడే అది విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చూసారా నాన్న, ఇదంతా అమ్మకి తెలియకుండా ఏమీ జరగదు, అమ్మకి తెలిసే ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. నాకు తెలుసురా, మీ అమ్మకి ఇది తెలియకుండా ఎందుకు ఉంటుంది, ఎందుకంటే మీ అమ్మ చేతుల మీదుగానే కదా ఆ నగలు మనోజ్ చేతికి వెళ్ళాయి అని అంటూ ఉంటాడు సత్యం. ఆ రోజు మీ అమ్మ గదిలోకి వచ్చి బీరువా తాళాలు తీసేసి వెళ్ళిపోతున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. అయినా తన ఇంట్లో తనెందుకు దొంగతనం చేస్తుందిలే, అలా అనుమానించకూడదని నేను అనుకొని తనని ఇంకా గట్టిగా నిలదీయలేదు. మొత్తానికి వీడిని కాపాడుకోవడం కోసం తన ఇంట్లో తనే దొంగలా మారిపోయింది ప్రభావతి అని అంటూ ఉంటాడు సత్యం. పైగా ఆ నగల గురించి అడిగితే మీనా పుట్టింటి వాళ్ళని అనవసరంగా మాటలంది, చివరికి మా అమ్మ కూడా గిల్టు నగలే తీసుకొచ్చిందని మా అమ్మ మీద కూడా తను నింద వేసింది అని అంటూ ఉంటాడు. ఏమండి అది కాదండి, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి అన్న మాటకి అప్పుడే ఇక సత్యం అయితే ఇక నీకు నాకు ఎటువంటి మాటలు లేవు, ఈ రోజు నుంచి నీతో నేను పూర్తిగా మాట్లాడడం మానేస్తున్నాను, ఇక ఇంట్లో నువ్వెవరో నేనెవరో అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ఆ మాట విని రే ఈ నగల విషయం ఎవరెవరికి తెలుసు చెప్పరా చెప్పు అని అడుగుతూ ఉంటాడు సత్యం. రోహిణికి కూడా తెలుసు నాన్న అని అనగానే అప్పుడే ఇక ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అదేంటి రోహిణి, నిన్న మీ ఆయన ఈ నిమ్మకాయని చూసి భయపడిపోతూ ఉంటే నువ్వు నగలు తీయనప్పుడు ఎందుకు నువ్వు భయపడతామని అంత ధైర్యంగా సమాధానం చెప్పావు? అంటే ఆ భయంతో మీ ఆయన ఎక్కడ నిజం చెప్పేస్తాడా అని ముందు నుంచే నువ్వు మీ ఆయన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించావన్నమాట. ఎంత సిగ్గు లేకుండా ప్రవర్తించావు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అవును, రోహిణి కూడా ఇలాంటి నాటకం ఆడిందా అని అంటూ ఉంటుంది శృతి కూడా.
అప్పుడే ఇక మనోజ్ని ఇలాగ వదిలేయకూడదు నాన్న, వీణ్ణి ఇక ఇంట్లో ఉండనిస్తే ఇదిగో ఈవిడ గారు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటుంది, వీడు జీవితంలో మారడు, ఇలాంటి వాణ్ణి బయటికి గెంటేయాలి, ఇంట్లో ఉండనివ్వకూడదు అని అంటూ ఉంటాడు బాలు. అయితే ఇప్పటి వరకు ఉమ్మడి కుటుంబంగా ఉండాలని వీడు ఎన్ని తప్పులు చేసినా కూడా భరిస్తూ వచ్చాము, కానీ ఈరోజు వీడు అమ్మని తన ఇంట్లోనే దొంగలాగా మార్చేశాడు. రేపటి రోజున ఇంకెంత పరిస్థితికి తీసుకొస్తాడో, ఇక వీడు బాగుపడడు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని సత్యమైతే నువ్వు చెప్పింది కూడా నిజమేరా, ఇక వీణ్ణి ఇంట్లో ఉండనివ్వకూడదు, రే నీ భార్యని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తారండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక మనోజ్ అయితే వామ్మో బయటికి పంపించేస్తే మళ్ళీ ఒకవేళ బిజినెస్ రన్ అవ్వకపోతే నేను రోహిణి తీసుకొచ్చే డబ్బుల మీదే బ్రతకాలి, ఇక్కడుంటే అమ్మ నాకు ఏదోలా సహాయం చేస్తుంది, నేను బయటికి వెళ్ళను నాన్న, నన్ను ఇక్కడే ఉండనివ్వండి, ఇంకెప్పుడు తప్పు చేయను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సత్యమైతే రే నువ్వు చేసే తప్పులు ప్రతిసారి క్షమిస్తూనే ఉన్నానురా, ఇక భరించడం నాకు ఓపిక లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి, రోహిణి నువ్వు వెళ్ళి మీనాని రిక్వెస్ట్ చెయ్యి, మనల్ని ఇక్కడే ఉండించమని బాలుతో తనే చెప్తుంది, వెళ్ళు అని అంటూ ఉంటే నేను అడగను, మనం బయటికి వెళ్ళిపోదాము అని అంటూ ఉంటుంది రోహిణి. నీకేమన్నా పిచ్చి పట్టిందా, నేను అడగమంటున్నాను కదా అడుగు అని మనోజ్ గట్టిగా అరుస్తాడు రోహిణి మీద. అప్పుడే ఇక రోహిణి అయితే మీనా నగల్ని అమ్ముకునేటప్పుడు నీకు ఈ పౌరుషం ఎక్కడ పోయింది అని తొంగలో తొక్కావా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే మీనా మమ్మల్ని క్షమించు మీనా, నీ డబ్బు నీ నగల తాలూకు డబ్బులు మొత్తం నీకు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది, మామయ్య గారిని ఇంట్లో నుంచి మమ్మల్ని బయటికి పంపించొద్దని చెప్పు అని అంటూ బ్రతిమలాడుతుంది. మామయ్య చేసిన తప్పు ఒప్పుకోవడమే వాళ్ళు మంచి పని చేయడం కాబట్టి చేసిన తప్పు ఎలాగో ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళకి క్షమాభిక్ష పెట్టండి మావయ్య, మనోజ్ని ఇంట్లో నుంచి బయటికి పంపించకండి అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి మీనా, ఈ పార్లలమ్మ వచ్చి నీ దగ్గర రెండు జాలి మాటలు మాట్లాడంగానే ఒప్పేసుకుంటావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు బాలు. మీరు ఆగండి అని అంటూ ఉంటుంది మీనా. మావయ్య చెప్పండి మావయ్య అని అంటూ ఉంటే సరేనమ్మా, నీ నగలు పోయాయి, కానీ నువ్వే వాళ్ళని క్షమిస్తున్నావు. కానీ ఇదే ఆఖరి నిమిషం అవ్వాలి వీడు తప్పు చేయడం. మళ్ళీ ఇంట్లో ఇలాంటివి ఏదన్నా జరిగితే మాత్రం ఎవ్వరిని కూడా నేను ఊరుకోను అని అంటూ ఉంటాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.